సంబంధించి యాక్చువల్గా రివ్యూ జరిగింది. ఈ రివ్యూలో అనేక విషయాలను యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు సూచనలు ఇవ్వటం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా స్వచ్ఛ భారత్లో ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అవార్డ్స్ ఇస్తుంది. ఈ సంవత్సరం మన రాష్ట్రానికి 5 అవార్డులు వచ్చినాయి. ఈ 5 అవార్డులలో కూడా విజయవాడ, గుంటూరు, తిరుపతి ఈ 3 మున్సిపల్ కార్పొరేషన్స్కి స్వచ్ఛ సూపర్ లీగ్ అనే 3 అవార్డులు వచ్చినాయి. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ మినిస్టర్ అవార్డు అని స్పెషల్ కేటగిరీ కింద విశాఖపట్నం సెలెక్ట్ చేశారు. అదేవిధంగా స్టేట్ లెవెల్ మినిస్టర్ అవార్డు అని రాజమండ్రిని సెలెక్ట్ చేశారు. ఈ విధంగా 5 మున్సిపల్ కార్పొరేషన్స్కి ఈ సంవత్సరం యాక్చువల్గా అవార్డులు రావటం జరిగింది. వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. యాక్చువల్గా దానికి కష్టపడి చేసిన అధికారులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదే విధంగా ఫ్యూచర్లో మిగతా మున్సిపాలిటీస్ కూడా బాగా పోటీపడి అత్యధికంగా ఈ యొక్క అవార్డ్స్ని కైవసం చేసుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు సూచనలు ఇచ్చారు. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలా, ఆ గైడ్లైన్స్ అన్నింటినీ ఫాలో కమ్మని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకందరికీ తెలిసిందే, మున్సిపాలిటీస్ అంటే మున్సిపాలిటీస్ అయినా పంచాయతీలైనా ప్రజలు ఫస్ట్ కోరుకునేది ఫస్ట్ తాగటానికి మంచినీళ్ళు, చక్కటి నీళ్ళు. తర్వాత సాలిడ్ వేస్ట్ అంటే ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త చెదారాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని కోరుకుంటారు. నెక్స్ట్ లిక్విడ్ వేస్ట్ అంటే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటరు, బాత్రూమ్ నుంచి వచ్చే వాటరు, కిచెన్ నుంచి వచ్చే వాటరు ఏ రోజుకి ఆ రోజు యాక్చువల్గా దాన్ని బయటికి పంపించేయాలా, ట్రీట్ చేసి బయటికి పంపించాలని ప్రజలు కోరుకుంటారు. ఆ తర్వాత మున్సిపాలిటీలో కోరుకునేది ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలని. ఆ తర్వాత రోడ్లు, లైట్స్, ఇవి బేసిక్ నీడ్స్ మున్సిపాలిటీలో ఎవరైనా ప్రజలు ఫస్ట్ వీటిని కోరుకుంటారు. తర్వాత పార్కులు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఈవెన్ ట్రాఫిక్ సిగ్నల్స్, తర్వాత ట్రాఫిక్ బస్సులు, అదేవిధంగా స్కూల్స్, అర్బన్ హాస్పిటల్స్, ఇవన్నీ డెవలప్ చేయాలని కోరుకుంటారు. అయితే వీటిలన్నిటికంటే ముఖ్యమైనది సాలిడ్ వేస్ట్. వచ్చే చెత్త ఒక రోజు కంటే ఎక్కువ అక్కడ ఉంటే దానివల్ల అనేకమైన రోగాలు రావటానికి ఆస్కారం ఎక్కువ. అందుకని దీనికి ప్రయారిటీ ఇస్తూ ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు దీని మీద రెగ్యులర్గా ఎవ్రీ మంత్ రివ్యూ చేస్తున్నారు.
2014-19లో ఉన్నప్పుడు 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేశారు. 10 ప్లాంట్లు సింగపూరు, మలేషియా, రష్యా, జపాన్ ఆ కంట్రీస్లో చూసి డెవలప్డ్ కంట్రీస్ ఎలా చేస్తున్నారో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఉండాలని 10 ప్లాంట్లు శాంక్షన్ చేశారు. అయితే 2 ప్లాంట్లు అవి పూర్తయినాయి. గత ప్రభుత్వం ఆ యొక్క 8 ప్లాంట్లని నెగ్లెక్ట్ చేసి పక్కన పడేసింది. అయితే ఈ ప్రభుత్వం మళ్ళా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ ప్లాంట్లన్నింటినీ స్టార్ట్ చేయమని చెప్పడం ఆదేశం జరిగింది. దానికి నెల్లూరు, కాకినాడ ఆ 2 టెండర్లు అయిపోయి L1 కూడా ఇలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు అండ్ కడప ఆ రెండింటిలో కూడా 2 ప్లాంట్లు అయితే టెండర్లు పిలుచున్నాం. త్వరలో అది కూడా ఫైనలైజ్ అవుతుంది. గుంటూరులో ఏదైతే పెట్టామో గుంటూరులో 1400 టన్నులు పర్ డే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి ఇచ్చేటట్టుగా ఆ రోజు విజయవాడ, గుంటూరు యొక్క సాలిడ్ అక్కడికి పంపించాలనుకున్నాం. ఆ విధంగా ప్లాంట్ పెడితే ఈరోజు ఆ ప్లాంట్ ఎక్సెస్ అయిపోయింది. అంటే మనం పంపించే క్వాంటిటీ తీసుకునే పరిస్థితుల్లో లేరు. అందుకని మచిలీపట్నం, బందరు, ఉయ్యూరు ఈ యొక్క పక్కనున్న కృష్ణా జిల్లా, కృష్ణా విజయవాడకు పక్కనున్న ఆ యొక్క మున్సిపాలిటీస్ అన్ని కలిపి మరొక 1000 టన్స్తో కెపాసిటీ కలిగింది విజయవాడలో పెట్టమని ఆదేశించారు. దాని మీద అధికారులు యాక్చువల్గా ల్యాండ్ చూస్తున్నారు. త్వరలో దానికి అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో కూడా మరొక ప్లాంట్ని యాక్చువల్గా ప్లాన్ చేస్తుంది. ఈ విధంగా చేస్తే 2 ప్లాంట్లు ఉన్నాయి. మరొక 6 ప్లాంట్లు యాక్చువల్గా కొత్తగా వస్తున్నాయి. అంటే 8 ప్లాంట్లు. ఈ 8 ప్లాంట్లతో ఈ రాష్ట్రంలో వచ్చే 6,500 టన్నులో 6,000 టన్నులు వేస్ట్ యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పోయి బర్న్ అయ్యి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ విధంగా యాక్చువల్గా ఒక చక్కటి ప్లాన్. ఇదే జరిగితే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చే చెత్త ఏ రోజుకు ఆ రోజు డిస్పోజ్ అవుతుందంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు దీని మీద డెవలప్డ్ కంట్రీస్ ఎలా చేస్తుందో ఆ విధంగా చేసే విధంగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా ఎంఆర్ఎఫ్ యూనిట్స్ పెట్టి అక్కడ కూడా దీన్ని ప్రాసెస్ చేసి మెన్యూర్ చేయాల్సింది మెన్యూర్కి ఇవ్వటం, లేదా డిస్పోజ్ చేయాల్సింది డిస్పోజ్ చేయమని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బాత్రూముల్లో, టాయిలెట్లో, కిచెన్లో వచ్చే వాటరు ఏ రోజుకు ఆ రోజు పోకుంటే ఆ డ్రైన్స్లో దోమలు పెరిగి అనేక జబ్బులు రావడానికి కారణం ఉంటుంది. అందుకని దీని మీద స్పెషల్ డ్రైవ్ గాను అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉందో వాటికి స్పెషల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి అర్బన్ అథారిటీ యొక్క మెయిన్ ప్రయారిటీ ఈ డ్రైన్స్. ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో ఆ డ్రైన్స్ని కన్స్ట్రక్ట్ చేయమని, వారు మున్సిపాలిటీస్ ఇద్దరి యొక్క బాధ్యతగా యాక్చువల్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ వేస్ట్, ఎలక్ట్రానిక్ వేస్ట్, ఇప్పుడు అందరూ ఎలక్ట్రానిక్ వేస్ట్, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్స్ వాడుతున్నారు. అవి ఎక్కడంటే అక్కడ పడేయటం కాకుండా వాటిలన్నింటినీ రీయూజ్ చేసేటట్టుగా దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్తే, హైదరాబాద్ ఆల్రెడీ ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. వాళ్ళనే కాంటాక్ట్ చేసాం. వాళ్ళు ఆల్రెడీ మన రాష్ట్రంలో కూడా గత 3 నెలల నుంచి మొదలుపెట్టారు. ఈ 3 నెలల్లో ఒక 10 టన్స్ ఈ వేస్ట్ని యాక్చువల్గా ప్రొక్యూర్ చేశారు. వాళ్ళతో ఈరోజు యాక్చువల్గా చాలా డీటెయిల్గా మాట్లాడి రీజనల్ సెంటర్స్ కూడా పెట్టమన్నాం. వాళ్ళు కూడా వచ్చే వేస్ట్ని బట్టి ఇక్కడే మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్లాంట్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తామన్నారు. అయితే ఇంతవరకు అయితే ఈ వేస్ట్ యాక్చువల్గా అంటే ఎక్కడికక్కడ కలెక్ట్ చేసుకొని అది నార్త్ ఇండియాకు పోతుంది. అక్కడ సైంటిఫిక్గా దాన్ని వేరు చేసి దాంట్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయకుండా నాన్ సైంటిఫిక్గా చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి గారు సైంటిఫిక్గా చేయాలా, అలాంటి పొల్యూషన్ పెరుగుతుందని ఈ హైదరాబాద్ ఏదైతే యూనిట్ ఉందో ప్రస్తుతం ఆ యూనిట్ వాళ్ళతోనే కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి చేయమన్నారు. అదేవిధంగా బయోమెడికల్, ఈరోజు మన రాష్ట్రంలో 1,68,000 హాస్పిటల్ బెడ్స్ ఉన్నాయి. దాంట్లో పర్ డే 17,783 కేజీల బయో వేస్ట్ వస్తుంది. దానికి ప్రాసెస్ చేస్తున్నారు. దానికి పొల్యూషన్ వాళ్ళు యాక్చువల్గా స్పెషల్ డ్రైవ్ చేసి చేస్తున్నారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు యాక్చువల్గా చేయడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ వేస్ట్ నుంచి యాక్చువల్గా డిఫరెంట్ ప్రోడక్ట్స్ చేసే దాని మీద ఈరోజు రాష్ట్రంలో స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. అదేవిధంగా అక్వా వేస్ట్ నుంచి కూడా, అక్వా వేస్ట్ని కూడా దాని నుంచి కూడా బై ప్రోడక్ట్స్ వస్తాయి. దాన్ని కూడా చేయమని యాక్చువల్గా ఈరోజు ముఖ్యమంత్రి గారు దాని నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయటం కానీ, ఫర్టిలైజరు, ఇలా అనేక బై ప్రోడక్ట్స్ వస్తాయి. దాన్ని కూడా వర్క్ చేయమని, ఎలా చేయాలని ఒక పాలసీ తీసుకురమ్మన్నారు. దానికి సంబంధించి పాలసీ తయారు చేశారు. త్వరలో క్యాబినెట్లో పెట్టి దాని మీద పాలసీ చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ వీక్ ఎవ్రీ మంత్ ఒక థీమ్ కింద పోతున్నాం. ఈ మంత్ యాక్చువల్గా స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛత, దాని మీద ప్లాస్టిక్, ఎండింగ్గా ప్లాస్టిక్ పొల్యూషన్, దాని మీద యాక్చువల్గా కార్యక్రమం. అయితే ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, ప్లాస్టిక్ని పూర్తిగా అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి?
అంటే ప్రస్తుతం ఎంతోమంది ప్లాస్టిక్ మీద జీవనాధారం చేసుకుంటున్నారు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ప్లాస్టిక్ కాకుండా బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటట్టుగా అవసరమైతే వాళ్ళకి ఇండస్ట్రీల యొక్క సబ్సిడీస్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇచ్చే విధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి ఏం చేస్తే బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్ ఈ ప్లాస్టిక్ బదులు చేయొచ్చో వాళ్ళతో డిస్కస్ చేసి చేయమన్నారు. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని గురించి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి చాలా క్లారిటీ ఇచ్చారు. ఈ విషయంలో మున్సిపల్ శాఖ అయితే ఈరోజు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెట్టి 6,500 టన్నులు, 6,000 టన్నులు ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్కి పోయి అక్కడ బర్న్ అయ్యి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయ్యేటట్టుగా వర్కౌట్ చేస్తుంది. అదేవిధంగా ఏ వాటర్ అయితే డైలీ యూజ్డ్ వాటర్ వస్తుందో దాన్ని ట్రీట్ చేసి కెనాల్స్కి పంపించేదానికి వర్కౌట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రెండు మేజరు. అదేవిధంగా లైట్స్కి తీసుకుంటే లైట్స్ 2014-19లో భారతదేశంలో ఫస్ట్ టైం 98,000 ఎల్ఈడి లైట్స్ని 1 మంత్లో రీప్లేస్ చేసాం, 1 మంత్లో. ఆ తర్వాత భారతదేశంలో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో అన్ని మున్సిపాలిటీస్లో రీప్లేస్ చేసాం. వాళ్ళ టెండర్ టైం కూడా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి ఈ ఎల్ఈడి లైట్స్ని ఎలా మెయింటైన్ చేయాలనే దాని మీద స్పెషల్గా డిపార్ట్మెంట్ వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. మరొక 2 నెలల్లో ఒక పాలసీ చేసి దాని మీద కూడా పోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ గురించి ముఖ్యమంత్రి గారు డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. Thank you.
Sir, used water canals కంటే ఎట్లా వ్యవసాయ కెనాల్స్ లేకపోతే దేనికి పంపిస్తారు?
అంటే యూజ్డ్ వాటర్ని యాక్చువల్గా ఏంటంటే మనం ట్రీట్ చేసి వాటిని వదిలేయాలా. దగ్గర ఏ కెనాల్ ఉంటే ఆ కెనాల్కి వదిలేయచ్చు, ఏ కెనాల్ ఉన్నా వదిలేయచ్చు.
అంటే ప్రాజెక్టుల కెనాల్కు దానికి అటాక్ చేస్తారా?
జనరల్గా ఏంటంటే ఏదైతే అగ్రికల్చర్ డ్రైన్ కెనాల్స్ ఉన్నాయో వాటికి చేస్తారు.
అగ్రికల్చర్ కెనాల్.
ఇండస్ట్రీస్ దగ్గరగా ఉంటే ఇండస్ట్రీస్కి యాక్చువల్గా సేల్ చేస్తారు. విశాఖపట్నంలో యాక్చువల్గా యూజ్డ్ వాటర్ని ట్రీట్ చేసి యాక్చువల్గా సేల్ చేస్తున్నాం. Because industries అక్కడ ఉన్నాయి కాబట్టి అన్ని దగ్గర అది కుదరదు. కుదరని దగ్గర ఏంటంటే డ్రైన్స్లో కుదరదు.
అంటే మనకి సిటీస్లో ఎక్కువ క్లీనింగ్ సరిగ్గా లేక చెత్త ఎక్కువ ఎక్స్ప్లోర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది సార్, విజయవాడ కానీ వైజాగ్ కానీ. అంటే మనం ఎన్ని నిర్ణయాలు తీసుకుంటున్నా బయట ఎక్కువ ఉన్న పరిస్థితి, దానికి రెమెడీ ఏంటంటే?
అంటే యాక్చువల్గా ఈరోజు విజయవాడ, గుంటూరు తీసుకుంటే ఆల్మోస్ట్ మొత్తం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి వెళ్ళిపోతుంది, ఎక్కడ కూడా వేయటం లేదు. అయితే గత కొద్ది రోజులు కొద్దిగా ఇబ్బంది అయింది. ఎందుకంటే గత ప్రభుత్వం యాక్చువల్గా కొన్ని వెహికల్స్ పెట్టడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా పోవటం, వాళ్ళు మానేయటం, వాళ్ళు మానేస్తే ఆల్టర్నేట్ చూసుకోమని చెప్పాం. ట్రాక్టర్లు అవి యాక్చువల్గా పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఎలక్ట్రానిక్ వెహికల్స్, ఎలక్ట్రానిక్ వెహికల్స్ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్కి ఇచ్చేటట్టుగా ఏదైతే చెత్త సేకరణకి ఆల్రెడీ టెండర్లు పిలిచాం, అది బహుశా ఈ నెలాఖరు లోపల ఆ టెండర్ కూడా ఓపెన్ చేస్తారు. అవి చేసి వస్తే కలెక్షన్ అనేది సిస్టమేటిక్గా జరుగుతుంది. ఓకే.
వీధి కుక్కల వ్యవహారం ఏమైనా కాట్లేస్తున్నాయి, చంపేస్తున్నాయి పిల్లలు.
వీధి కుక్కలు యాక్చువల్గా అది మేజర్ సమస్య, యాక్చువల్గా మీకు అందరికీ తెలిసిందే. దాని మీద యాక్చువల్గా స్టెరిలైజేషన్ ప్రాసెస్ చాలా వేగవంతంగా జరుగుతుంది. అయితే అదంతా పూర్తి కావడానికి 1 ఇయర్ పడుతుంది. 1 ఇయర్ పడుతుంది.
ఇయర్.
అంటే రోజు కొన్ని కొన్ని చేయగలరు. అది వాటిని చేసిన తర్వాత 4 రోజులు 6 రోజులు మళ్ళీ అక్కడ ఉంచాలి. వెంటనే బయటికి వదలటానికి లేదు, ఇరిటేషన్ ఎక్కువ పెరుగుతుంది. అందువల్ల రోజు కొన్ని మాత్రమే చేయగలరు. ఉన్నాయని పూర్తి కావాలంటే 1 ఇయర్ పడుతుంది,
ఇరిటేషన్ అయితే మనుషుల మీద.
మనుషుల మీద పడతాయి. Okay, thank you.